మొన్న ఆరో తారీఖు ఆదివారం రోజు శ్రీరామనవమి రోజు ఖమ్మం జిల్లా గోపాలపురంలో ఒక ఎస్టీ కులానికి చెందినటువంటి బానోతు సైదులు గారికి పూజ జరిగేటప్పుడు చాలా అవమానం జరిగింది. ఏంటంటే పూజారి మీకు జంధ్యం లేదు, జంధ్యం లేనటువంటి వాళ్ళకి మేము పూజ చేయం, పూజ జరిపించం, మీరు పూజకి పనికిరారు అని చెప్పేసి అనడం జరిగింది. అని అతనికి పూజ చేయకుండా వేరే కులస్తులతో పూజ చేయించడం జరిగింది. ఆ అయ్యగారిని, ఆ పంతుల్ని నేను ఒకటే అడుగుతున్నా, జంజం లేనటువంటి వాళ్ళు పూజకి పనికిరారా? రైట్, పనికిరానప్పుడు నువ్వు అసలు అక్కడికి వెళ్ళటమే తప్పు. ఒకవేళ జంజం లేనటువంటి వాళ్ళు హిందువుల కిందికి వస్తారా రారా? వాళ్ళు హిందువులా కారా? మరి హిందువులు అన్నప్పుడు అందరికీ సమానమైనటువంటి పూజ జరిపించాలి, అందరినీ సమానంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. ఎందుకంటే మీరే చెప్తారు కదా, దేవుడు ఏం లేడు, దేవుడితో పని చే దేవుడితో ప్రతిదీ చేయించేది మేమే, మేము చెప్తే దేవుడు వింటాడు, మేము చెప్పిన ప్రకారమే దేవుడు నడుచుకుంటాడు, మేము మంత్రాలు చదివితేనే దేవుడు యాక్టివిటీ అవుతాడు, విగ్రహం కింద మేము యంత్రాలు తంత్రాలు పెడితేనే ఆ విగ్రహంలోకి దేవుడు వస్తాడు అని మీరు బాగా గొప్పలు చెప్పుకుంటారు కదా. అలా గొప్పలు చెప్పుకునేటువంటి మీరు మరి హిందువులందరినీ సమానంగా చూడాలని తెలియదా? లేకుంటే దేవుడు మీకు జంజం ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే పూజ జరిపించండి మా దగ్గర అని చెప్పాడా కలలో వచ్చి, లేకుంటే డైరెక్ట్గా ప్రత్యక్షమయ్యి? మీరు ఎస్పెషల్లీ వీళ్ళే బ్రాహ్మిన్స్ ఎంత ఎక్కువ చేస్తారంటే అసలు ఇక దేవుడు మీరే చెప్పుకుంటారు కదా, దేవుడు అనేటువంటి దేవుడు దేవుడిని రప్పించేదే ఒక విగ్రహం, ఒక రాయిలోకి కానీ ఒక విగ్రహంలోకి కానీ దేవుడిని తీసుకొచ్చేది మీరే అన్నట్టుగానే మీరు ఫీల్ అవుతారు కదా. మరి అలాంటప్పుడు మీరు కేవలం జంజం ఉన్న వాళ్ళకే పూజలు చేయండి అయ్యా, జంజం లేని వాళ్ళకి పూజలు చేయొద్దు మీరు.
మీ పూజల వల్ల వచ్చేది ఏం లేదు నన్ను అడిగితే, శూన్యం. దేవుడితో మాకు పని తప్పితే ప్రజలకి, హిందువులకి హిందువుల దేవుళ్ళని మొక్కుకోవడం మాత్రమే అవసరం తప్పితే మీరేదో పూజలు చేస్తే ఆడ వచ్చేది లేదు, పోయేది ఏం లేదు. ఏదో ఇక మీరు మా మంత్రాలతోనే దేవుడి యాక్టివిటీ అవుతాడు, మా మంత్రాలతోనే ఆయన ప్రత్యక్షం అవుతాడు, ఇంకా అప్పటిదాకా విగ్రహం విగ్రహమే, దేవుడు కాదు అని మీరు ఒక క్రియేట్ చేసి లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా అట్లా క్రియేట్ చేసి హిందువుల్ని మూఢ నమ్మకంలోకి తీసుకొచ్చి మీరు నడిపేయటం తప్పితే మీ మంత్రాలతో వచ్చేది లేదు, పోయేది లేదు, అవసరం కూడా లేదు. గట్టిగా మాట్లాడితే మాకు హిందువులకు అందరికీ కూడా కావాల్సింది దేవుడు మాత్రమే. అది మీరు మంత్రాలు తంత్రాలు వేస్తున్నాం, ఆ విగ్రహం కింద యంత్రాలు మంత్రాలు తంత్రాలు వేస్తేనే దేవుడు వస్తాడు అనుకుంటే ఎవడు నమ్మడు, అసలు నమ్మద్దు కూడా. వీళ్ళు చెప్పే దొంగ మాటల్ని నమ్మనే నమ్మద్దు అసలు. ఎందుకంటే వీళ్ళ వీళ్ళ ద్వారా ఇవన్నీ జరగవు. దేవుడు అంటే దేవుడే, మనకంద మనకంటే ముందు పుట్టాడు, మనం ఆయన ఆశీర్వాదం తీసుకుంటాం, బ్లెస్సింగ్స్ తీసుకుంటాం. దేవుడు అంటే అదే. ఎన్నో మంచి పనులు చేయటం వల్లే దేవుడు అయ్యాడు. నలుగురికి నలుగురికి నలుగురి చేత మంచి పనులు చేయించడం కోసమే దేవుడు మళ్ళీ దేవుడు అవతారంలోకి వచ్చారు. కాబట్టి మనం వాళ్ళని మొక్కుకోవాలి, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, అంతే తప్పితే వీళ్ళతో అసలు ఈ పంతులతోని బ్రాహ్మిన్స్తోని మనకు సంబంధమే లేదు. వీళ్ళు వస్తేనే దేవుడు వస్తాడు, వీళ్ళు మంత్రాలతోనే మనకు అన్నీ జరుగుతాయి అనుకోవడం మూర్ఖత్వమే. That is false. కాబట్టి వాళ్ళు మనం ఫీల్ కావాల్సిన అవసరం, హిందూస్ ఎవ్వరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు అసలు. వాళ్ళ వాళ్ళని పిలవనే పిలవద్దు. వాళ్ళని పిలుచుడు ఏందో, వాళ్ళతో అవమానం పడటం ఏంటి, వాళ్ళకి వెయ్యిల వేలకి వాళ్ళకి ఇవ్వటం ఏంది, అవసరమే లేదు. That is non nonsense. కాబట్టి వాళ్ళ దగ్గరకే రానియద్దు అసలు. బతకడానికి ఈ యొక్క మార్గాన్ని ఎంచుకున్నారు వాళ్ళు, కేవలం బ్రతకడానికే వృత్తి, వాళ్ళ వృత్తి. వీళ్ళు మంత్రాలు చదివితేనే దేవుడు యాక్టివిటీ అవుతాడు, వీళ్ళు మంత్రాలు చదివితేనే దేవుడు ప్రత్యక్షమయ్యి వరాలు ఇస్తాడు అనేటువంటిది that is false. అది వాళ్ళతో ఏది జరగదు, వాళ్ళతో ఏది కాదు. దేవుడు భక్తుడు, దేవుడు భక్తుడు అంతే, వన్ టు వన్. వీళ్ళంతా ఈ బతకడం కోసం చేసేటువంటి వేషాలు ఇవి. కాబట్టి ప్రతి హిందూ తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ పూజారులతోని సంబంధమే లేదు. పూజారులే పెళ్ళిళ్ళు జరపాలి, పూజారులే పూజలు చేయాలి. మరి పూజారులు జరిపించిన పెళ్ళిళ్ళు ఎన్నో ఫెయిల్ అవుతున్నాయి. మరి వాటికి అంటే ఈయన మంత్రాలు సక్రమంగా చదవలేదు అన్నట్ట అన్ని కమ్యూనిటీలు అవుతున్నాయి అట్లా.
అంత ఫాల్స్. ఆ మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, అవి ఏమీ లేవు. డైరెక్ట్గా గుళ్ళ పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా కాపురాలు చేస్తారు, లేచిపోయిన వాళ్ళు కూడా కాపురాలు చేస్తూనే ఉన్నారు. ఈయన బ్రాహ్మణ్ వచ్చి, బాపనాయన వచ్చి గంటలు గంటలు కూర్చొని ఆయన ఏదో వచ్చిరాని భాషల మంత్రాలు తంత్రాలు చదివినంత మాత్రాన ఆ పెళ్ళిళ్ళు నిలబడి సక్సెస్ అయినవి కూడా ఏం లేవు, చాలా ఫీల్ అయినవి కూడా. అవి కూడా ఏం ఫీల్ కా భానోతు సైదులు గారు ఫీల్ కావాల్సిన అవసరమే లేదు. అసలు మీరు ఆయన పిలవటమే పెద్ద దరిద్రం ఆడ. మీరు కళ్యాణం చేసుకున్నప్పుడు ఆయన ఎందుకు? మీరు చేసుకోలేరా కళ్యాణం? దేవుడి కళ్యాణం మీరు చేయలేరా? దేవుడికి దండం పెట్టుకోవడమే ఇక, పూజ చేసుడు అంటే ఏముంది, అవసరం లేదు. వాళ్ళని పిలవటమే దరిద్రం ఆడ.